Praise the lord. చీకటిలో ఉన్నప్పుడు దేవుడు మౌనంగా ఉంటే అది అత్యంత కష్టమైన పరిస్థితి. మీరు ప్రార్థించిన స్పందన రాకపోతే శూన్యంగా అనిపిస్తుంది. కానీ ఆ మౌనము శిక్ష కాదు, సిద్ధపాటు. యోహాను 11వ అధ్యాయంలో లాజర్ అనారోగ్యంతో బాధపడుతున్నప్పుడు యేసు ఆలస్యం చేస్తాడు. ఆయన వచ్చేసరికి లాజర్ చనిపోయి 4 రోజులు అవుతుంది. మార్త యేసుతో, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చావకుండును. అయితే యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని నేను చెప్పలేదా? ముందు నమ్మండి, తర్వాత మీరు చూస్తారు. వారు స్వస్థత కోరుకుంటున్నారు. ఆయన పునరుత్థానాన్ని ఇచ్చాడు. వారి బాధ గొప్పది కావచ్చు, కానీ దేవుని మహిమకు నేపథ్యంగా మారింది. చీకటిలో ఉండాల్సిన సమయం వస్తే అతిపెద్ద శోధన. ఎందుకంటే దేవుడు మంచివాడు కాదు అని శత్రువు ఒత్తిడి చేస్తాడు. మీ ప్రార్థనలు వ్యర్థమని, వాటికి విలువ లేదని మీకు అనిపించేలా చేయడానికి శత్రువు ప్రయత్నము మొదలవుతుంది.